లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు. లేతునని తా చెప్పినట్లు, లేతునని తా చెప్పినట్లు, లేఖనములు పలికినట్లు, లేఖనములు పలికినట్లు, లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా. భద్రముగ సమాధి పైన పెద్ద రాతిని ఉంచిరి భటులు, భద్రముగ సమాధి పైన పెద్ద రాతిని ఉంచిరి భటులు. ముద్ర వేసి రాత్రి అంతా, ముద్ర వేసి రాత్రి అంతా, నిద్రలేక కావలి ఉన్నా, నిద్రలేక కావలి ఉన్నా, లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు. ప్రభువు దూత పరము నుండి త్వరగా దిగి రాతిని పొర్లించి, ప్రభువు దూత పరము నుండి త్వరగా దిగి రాతిని పొర్లించి, బలిరథాని పై కూర్చుండే, బలిరథాని పై కూర్చుండే, భయమునంద కావలి వారు, భయమునంద కావలి వారు, లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా.
లేచిన సమాధి గెలచినాడురా యేసు. ప్రొద్దు పడవక ముందే స్త్రీలు సిద్ధపరచిన సుగంధమును, ప్రొద్దు పడవక ముందే స్త్రీలు సిద్ధపరచిన సుగంధమును శ్రద్ధతోడ తెచ్చి యేసుకు, శ్రద్ధతోడ తెచ్చి యేసుకు రుద్దుదామని వచ్చి చూడా, రుద్దుదామని వచ్చి చూడా. లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు. చూడ వెళ్ళిన స్త్రీలను దూత చూచి అప్పుడే వారి తోడా, చూడ వెళ్ళిన స్త్రీలను దూత చూచి అప్పుడే వారి తోడా. లేడు గలిలయ ముందుగా పో, లేడు గలిలయ ముందుగా పోతు, నాడు అప్పుడే లేచినాడని, నాడు అప్పుడే లేచినాడని. లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా నాడురా యేసు. చచ్చిపోయి లేచినాడు స్వామి భక్తుల కగుపడినాడు, చచ్చిపోయి లేచినాడు స్వామి భక్తుల కగుపడినాడు. చచ్చినను నన్ను లేపుతాడు, చచ్చినను నన్ను లేపుతాడు. చావు అంటే భయపడరాదు, చావు అంటే భయపడరాదు. లేచిన దురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా నేను చెప్పు మాటలెరుగు, నేను బ్రతికే బ్రతుకు నెరుగు. నేను చెప్పు మాటలెరుగు, నేను బ్రతికే బ్రతుకు నెరుగు. నేను లేచిన యేసునందు, నేను లేచిన యేసునందు మానక మరి నమ్ముకొందు, మానక మరి నమ్ముకొందు. లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు. నేను లేచిన యేసునందు మానక మరి నమ్ముకొందు. నేను లేచిన యేసునందు మానక మరి నమ్ముకొందు. తాను నాలో ఉండినందున, తాను నాలో ఉండినందున దయను చేర్చును మోక్షము తోడా, దయను చేర్చును మోక్షము తోడా. లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు. పాప భారము లేదు మనకు, మరణ భయము లేదు మనకు. పాప భారము లేదు మనకు, మరణ భయము లేదు మనకు. నరక బాధ లేదు మనకు, నరక బాధ లేదు మనకు. మరువకండి యేసు ప్రభుని, మరువకండి యేసు ప్రభుని. లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు. యేసునందే రక్షణ భాగ్యం, యేసునందే నిత్య జీవం. యేసునందే రక్షణ భాగ్యం, యేసునందే నిత్య జీవం. యేసునందే ఆత్మశాంతి, ఆత్మాశాంతి యేసునందే, ఆత్మాశాంతి యేసునందే, మోక్షభాగ్యం యేసునందే, మోక్షభాగ్యం. లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా. పాపులాకై వచ్చినాడు, పాపులను కరుణించినాడు. పాపులాకై వచ్చినాడు, పాపులను కరుణించినాడు. పాపులను ప్రేమించినాడు, పాపులను ప్రేమించినాడు. ప్రాణదానము చేసినాడు, ప్రాణదానము చేసినాడు. లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు. చచ్చిపోయి లేచినాడు, స్వామి భక్తుల కగుపడినాడు. చచ్చిపోయి లేచినాడు, స్వామి భక్తుల కగుపడినాడు. చచ్చినను నన్ను లేపుతాడు, చచ్చినను నన్ను లేపుతాడు. చావు అంటే భయపడరాదు, చావు అంటే భయపడరాదు. లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు. లేతునని తా చెప్పినట్లు, లేతునని తా చెప్పినట్లు, లేతునని తా చెప్పినట్లు, లేతునని తా చెప్పినట్లు, లేఖనములు పలికినట్లు, లేఖనములు పలికినట్లు. లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు లేచినాడురా, సమాధి గెలచినాడురా యేసు. నేను చేసే పనులా నెరుగు, నేను బ్రతికే బ్రతుకు నెరుగు. నేను చేసే పనులా నెరుగు, నేను బ్రతికే బ్రతుకు నెరుగు. నేను చెప్పు మాటలెరుగు, లెరుగు. నేను చెప్పు మాటలెరుగు, నేను చెప్పు మాటలెరుగు. నేను బ్రతికే బ్రతుకు నెరుగు, నేను బ్రతికే బ్రతుకు నెరుగు. లేచినాడురా, సమాధి గెలచినాడురా యేసు. లేచినాడురా, సమాధి గెలచినాడురా యేసు. నేను చేసే పనులా నెరుగు, నేను నడచే మార్గమెరుగు. నేను చేసే పనులా నెరుగు, నేను నడచే మార్గమెరుగు. నేను చెప్పు మాటలెరుగు. అందరూ మనం లెరుగు, నేను చెప్పు మాటలెరుగు. నేను బ్రతికే బ్రతుకు నెరుగు, నేను బ్రతికే బ్రతుకు నెరుగు. లేచినాడురా, సమాధి గెలచినాడురా యేసు. లేచినాడురా, సమాధి గెలచినాడురా యేసు. యేసునందే రక్షణ భాగ్యం, యేసునందే నిత్యాజీవం. యేసునందే రక్షణ భాగ్యం, యేసునందే నిత్యాజీవం. యేసునందే ఆత్మశాంతి, యేసునందే ఆత్మశాంతి, యేసునందే ఆత్మశాంతి. యేసునందే మోక్ష భాగ్యం, యేసునందే మోక్ష భాగ్యం. లేచినాడురా, సమాధి గెలచినాడురా యేసు. లేచినాడురా, సమాధి గెలచినాడురా యేసు. లేతునని తా చెప్పినట్లు, లేతుననిత చెప్పినట్లు, లేతుననిత చెప్పినట్లు, లేతుననిత, లేతుననిత చెప్పినట్లు, లేఖనములు పలికినట్లు, లేఖనములు పలికినట్లు లేచినాడురా, సమాధి గెలచినాడురా యేసు లేచినాడురా, సమాధి గెలచినాడురా యేసు లేచినాడురా, సమాధి గెలచినాడురా యేసు. హల్లెలూయా. బోలో క్రీస్తు.